అఖిల భారతీయ విద్యా పరిషత్ ఆత్మకూరు శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర శాఖ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలల బంద్లో భాగంగా ఆత్మకూరులోని ప్రైవేటు గవర్నమెంట్ పాఠశాలలకు ఏబీవీపీ నాయకులు వెళ్లి బంద్ చేయించారు. గవర్నమెంట్ పాఠశాల నందు బంద్ చేయడానికి వెళ్లిన ఏబీవీపీ నాయకుల్ని పోలీసులు అడ్డుకొని స్టేషన్కి తరలించారు. ఈ సందర్భంగా ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు రవికుమార్ మాట్లాడుతూ పాఠశాలల బంద్ను అడ్డుకోవాలని అనేక ప్రయత్నాలు చేసినా రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని అడ్డంకులు సృష్టించినా పోలీసుల వలయాన్ని కూడా తప్పించుకొని ఏబీవీపీ రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలల బంద్ విజయవంతంగా జరిగిందని, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మేల్కొని రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాల విలీన ప్రక్రియ వెంటనే రద్దు చేయాలని ఇప్పటికైనా విద్యాశాఖ అధికారులు రాష్ట్ర ప్రభుత్వం స్పందించి సమస్యల్ని పరిష్కరించాలని, పాఠశాల వ్యవస్థను బలోపేతం చేయాలని కోరారు.
నమస్తే రవి. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ ఆత్మకూరు శాఖ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఆత్మకూరు ఆధ్వర్యంలో అన్ని పాఠశాలలు బంద్ను విజయవంతం చేయడం జరిగింది. దీనికి గల కారణం ఏమనగా స్టూడెంట్స్ చదువుకోవడానికి కనీస వసతులైన పుస్తకాలు, యూనిఫామ్ మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవి కూడా చేయకుండా అతని పనులు అతను చేసుకుంటూ పోయి స్టూడెంట్స్ యొక్క జీవితాలతో ఆడుకుంటున్నాడు.
ఈ కార్యక్రమంలో నగర సహాయ కార్యదర్శి ప్రకాష్, కళామంచ్ కన్వీనర్ ధనుష్, నగర కార్యవర్గ సభ్యులు నవీన్, రాజేష్, ప్రవీణ్, శివ, చిరు, మహాదేవ్ తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి ఈరోజు